హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా శంకుపూల మొక్క ఎంత పచ్చగా ఇన్ని పువ్వులు పూసే మొక్క ఇప్పుడు ఎలా అయ్యింది అనేది నేను చూపిస్తానండి. ఈ మొక్క గురించి నాకు మా వారికి అయితే చిన్న గొడవ. ఈ మొక్క వల్ల వెనకాల ఉన్న చెట్లు సరిగ్గా ఎండ తగలడం లేదు వెనకాల ఉన్న మొక్కలకి. అందుకోసము ఈ మొక్క ఈ విధంగా ఉండకూడదు అని చెప్పి దాని సపోర్టింగ్గా ఉన్న పెద్ద కర్రనైతే తీసేశాడండి. దాని ద్వారా మొక్క పడిపోయింది, ఇంకా నేలకు పడిపోయిందండి. ఈ విధంగా ఇంత బాగా లేదు ఇప్పుడు ప్రస్తుతానికైతే మొక్క ఇట్లా అయిపోయిందండి. దానికి సపోర్టింగ్గా ఉండే పెద్ద కట్టెనైతే తీసేశాడు. నాకైతే చాలా బాధ అనిపించింది, ఇంత పెద్ద మొక్క రోజు ఇన్ని పువ్వులు పూసే మొక్కను ఈ విధంగా చేసినందుకు. నేను ఈ మొక్క ఈ విధంగానే ఉంచుదామని చెప్తే మా వారైతే వినడం లేదు. ఇది స్లీపింగ్ లైన్ లాగా పడుకోనుండి కూడా ఎన్నో పూలనంటే అన్ని పూలను ఇస్తుందండి. చూడండి, ఇది ఇన్ని పువ్వులను ఇచ్చే మొక్కను ఎందుకు ఇట్లా చేసావని నేనైతే మా వారితో గొడవ పడ్డాను. అయితే మా వారు చెప్పేది ఏంటంటే ఈ మొక్కను ఆనుకొని దాని పక్కనే ఒకటి మ్యాంగో ప్లాంట్ ఉందండి. అది మేము ఇంతకు ముందే తెచ్చిపెట్టాము బంగినపల్లిది. అప్పుడు ఈ మొక్క చాలా చిన్నది, శంకుపూల మొక్క చాలా చిన్నగా ఉన్నప్పుడు ఈ మొక్కను తెచ్చిపెట్టాము. దాని ద్వారా ఈ మొక్క పెరగడం లేదు అని మా వారు దాన్ని అయితే తీసేశారు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఈ శంకుపూల మొక్క వెనకాల భాగంలోనే మందార చెట్టు ఉందండి. రెడ్ కలర్లో పూసే మందార చెట్టు ఉంది. అక్కడక్కడే 4 గులాబీలు ఉన్నాయి. Orange, yellow, pink, next light pink, ఈ విధంగా 4 గులాబీ మొక్కలు ఉన్నాయండి. ఈ మొక్కలన్నిటికీ ఎండ తగలడం లేదు. ప్లస్ మామిడికాయ మొక్క ఉంది కదా, మ్యాంగో ప్లాంట్ కూడా అంత బాగా పెరగడం లేదని ఆ విధంగా చేశాడు. నేను పైన పిక్స్ యాడ్ చేస్తాను గులాబీ మొక్కలవి. అయితే అది మా ఆయన వర్షన్ అండి. నా వర్షన్ అయితే నేను చెప్పేది ఏంటంటే గులాబీ పూలు మందార పూలు రోజు పూయవండి, ఎప్పుడో 2 రోజులకు ఒకసారి. గులాబీలు అయితే వింటర్ సీజన్లో పూస్తాయి, మళ్ళీ పూయవు, అవి ఎక్కువగా పూయవు కదా. శంకుపూల మొక్క అయితే రోజు పూస్తుంది, రోజు మనకు పూజకైతే పనికొస్తూ ఉంటాయి. రోజు మనం శంకుపూల టీ తాగొచ్చు. ఆ మొక్క ప్లస్ ఇంట్లో ఉండాలి అని నేను చెప్తూ ఉంటానండి. ఇది నా వర్షను, మీరే చెప్పండి ఎవరిది కరెక్ట్గా ఉంది అనేది. అయితే శంకుపూల మొక్క ఇంకొకటి కూడా ఉంది, అందుకు కొంచెము నేను కూడా ఇంకా కామ్ అయిపోయాను. కానీ గులాబీ మొక్కలకు ఎండ తగలడం లేదంటే అవి పూసేది ఎప్పుడో ఒక్కసారండి, అంతే. వారానికి ఒకటో లేదంటే 15 డేస్కి ఒకసారి అట్లా పూస్తాయి హైబ్రిడ్ అయితే. శంకుపూల మొక్క మట్టికి రోజు పూస్తుందండి, రోజు కొన్ని పువ్వులైనా ఇస్తుంది స్వామికి పెట్టుకోవడానికి. ఇంకో మొక్క ఉందని చెప్పాను కదా, అది ఇక్కడే.
ఇక్కడ ఉంది కాబట్టి ఇంకా ఆ మొక్కను ఆ విధంగా చేస్తానని చెప్పి అలా చేశాడు. ఆ మొక్క ఉన్న మనకి ఎన్ని శంకు పూలు వచ్చినా కానీ పూజ రూమ్ మొత్తం నింపుకోవచ్చు. ఆ విధంగా నేను రెండు ఉండాలి అని నేను మా వారికి ఎట్టకేలకు దాన్ని తీసేశాడు. దీన్ని మాత్రము బాగా చూడాలి. మొక్క చుట్టూ బాగా తవ్వి ఆవు పేడ వేయి అని చెప్పి ఆఫీస్కి వెళ్ళారండి. ఈ రోజంతా ఇంకా ఆ పని చేయాలి. నాకైతే నిజంగా ఆ మొక్క పోయినందుకు బాధగా ఉంది. ఆ మొక్క ఎన్నో పువ్వులు ఇచ్చేదండి. రోజు పువ్వులు ఒక బుట్టెడు మైను ఇచ్చేది. మీరే ఈ పరిస్థితిలో ఉంటే చెప్పండి, మీరైతే ఎక్కువ ప్రియారిటీ దేనికి ఇస్తారు? గులాబీ పువ్వుల మొక్కలకా, ఈ శంకు పూల మొక్కకా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఈ శంకు పూల మొక్కకే ఇస్తాను. మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొక్కలు పెరగడానికి ఎండ అనేది అంత అవసరం అండి. ఎండ లేకోకపోతే మొక్కలు అనేది చాలా తక్కువ అండి. అంటే కొన్ని రోజులు సర్వైవ్ కావచ్చు, కానీ తర్వాత మాత్రం అవ్వడము కుదరదు. మొక్కలకి ఎండ ప్లస్ వాటరు దానికి తగినంతగా ఉండిందా, ఎప్పుడు ఎక్కువ వాటర్ ఉంటే చూసుకొని వాటర్ ఇచ్చుకునేది, అది మాత్రం ఉంటే మొక్కలు సహజంగా పెరుగుతాయి కొంత స్టేజ్ వరకు. ఆ తర్వాత వాటికి ఎనర్జీ అనేది అవసరమవుతుందండి. దాన్ని బట్టి మనం అప్పుడు ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటూ ఉంటే మొక్కలు బాగా పెరుగుతాయి. ఇంత మంచి పువ్వుల మొక్క పోయినందుకు నిజంగా ఒక రోజంతా గొడవ పడ్డాను. ఇదండి వాటి వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి.